Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈవేళ మన వీడియోలో వచ్చేసి కార పొంగల్ ఎలా రెడీ చేసుకోవాలి, ఏమిటి కమ్మగా ఉండేటువంటి ప్రసాదంగా యూజ్ చేసేది మనం ఎలా రెడీ చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నాను. పావు గ్లాసు కన్నా కొంచెం ఎక్కువగా పప్పు తీసుకున్నానండి, సరిపోతుంది. ఇక్కడ కడి కడిగేసి సైడ్ పెట్టుకున్నాను. దాంట్లోనే నెయ్యి వేసాను, ఇక్కడ మిరియాలు వేసాను, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసాను, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసానండి. దాంట్లోనే ఒక చిటికెడు పసుపు. ఇమ్మీడియట్లీ మనం కూర్చుని ఐదు నిమిషాల్లో అయిపోయేటువంటి కార పొంగలు కమ్మగా నోటికి ఉంటాయండి. మీరు కావాలంటే దీంట్లో మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ రావాలంటే అల్లం వేయండి. నేను అల్లం వేయలేదు, ఇంట్లో నిండుకుంది, నేను చూసుకోలేదు కాబట్టి చెప్తున్నా. అల్లం వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి, భలే ఉంటుంది. చూసారా, బియ్యం పప్పు కడిగేసాం కదా, అవి కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు మనకి దాంట్లో నీళ్ళు ఏమన్నా ఉంటే పప్పు బియ్యంలో ఆ నీళ్ళు కూడా ఇనికిపోయేటట్టు చూడండి. అవి కూడా ఇనికిపోయాక అప్పుడు మనం ఎగ్జాక్ట్ కొలతగా రుచి రుచికి తగ్గంత ఉప్పు కూడా వేసేసుకున్నాము. దీంట్లో నీళ్ళు వేసుకొని క్లోజ్ చేసేసుకోవడమేనండి. దీనికి కాంపిటీషన్గా మనం దీనికి తగ్గంత పచ్చడి కానీ చట్నీ ఏదైనా కానీ మనకి కూర కానీ, కూరలు అయితే పెద్దగా అంతగా ఏమీ బాగా ఉండి దీంతోపాటు నేను చట్నీ చేస్తాను, భలే ఉంటుంది. తమిళనాడులో అయితే ఖచ్చితంగా చేసుకుంటారండి, తమిళ వాళ్ళు అయితే, చెన్నై వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు, మంచి భలే ఉంటుంది. ఇక్కడ నీళ్ళు వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు, మూడు గ్లాసులు మాత్రమే వేస్తాను. సరిపోతే తర్వాత వేస్తానండి మళ్ళీ. చూసారు కదండి, ఇలా.
ఇలాగా మరొక బౌల్లోకి పచ్చడి అంతా తీసేసుకుని పోపు పెట్టేసుకోవడమేనండి. ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసేసి దాంట్లోనే కరివేపాకు, ఆవాలు ఇంతేనండి. కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ మనకి పొంగల్కే కాబట్టి ఎక్కువగా ఏమీ అవసరం లేదు, సింపుల్గా వేసుకుంటే సరిపోతుంది. కార పొంగల్ రెడీ అయిపోయింది. ఇక్కడ పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, వేడి వేడి కార పొంగల్ అయితే భలే ఉంటుందండి. ఎప్పుడైనా అనారోగ్యంగా లే ఉన్నప్పుడు కట్ట తింటే భలే ఉంటుంది, కమ్మగా ఉంటుందండి, తినేగలదుగా తినాలనిపిస్తుంది. ఇంత టేస్టీ అండ్ హెల్దీ. చూసారు కదా, కార పొంగల్ అనేది రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి వేసుకుని తినేస్తామనండి. మనకి ఇక్కడ కొబ్బరి చట్నీతో పాటు ఇలాగా పొంగల్ తింటే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిల్ రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూసారా, మన వీడియో నచ్చిందా? లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much.